అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఎదురయ్యేటటువంటి కష్టాల గురించి మన ఆలోచన ఎలా ఉండాలి, మరి ముఖ్యంగా కష్టాలని మించినటువంటి గురువు మరొకటి ఉండరు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడదాం. మనిషి జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణమైనటువంటి విషయాలు, కానీ మనం దాని గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తాం. నిజంగా మనం ఆలోచన చేస్తే ఒకరోజు నీకు శాపం అనిపించింది, అంటే కష్టం అనిపించింది, కొన్ని రోజుల తర్వాత అది నీకు వరంగా కూడా కనిపించేటువంటి పరిస్థితి మన జీవితంలో ఎక్కువ చూస్తూ ఉంటాం. అంటే దాని అర్థం ఏంటంటే, ఏది నీ జీవితంలో జరిగినా అది నీ మంచి కోసం జరిగింది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. జీవితంలో చాలా సందర్భాల్లో ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నామని ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం, దానివల్ల మంచి జరుగుతుందని భావిస్తాం. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ నిర్ణయం అంత సరైంది కాదు అని మనకు అనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మనం చాలా బ్యాడ్ పీరియడ్ అనుకుని ఏది నీకు కలిసి రాలేదు అని నువ్వు భావించింది కొన్ని రోజుల తర్వాత అలా జరగటం నీకు మంచి జరిగింది అనేటువంటి విషయం కూడా మనం గ్రహించిన సందర్భాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అంటే జీవితం ఏ ఒక్కరిని కూడా నాశనం చేయడానికి ప్రయత్నం చేయదు. దేవుడు అందరికీ అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఇస్తాడు, కానీ సమయం పడుతుంది. కొన్ని సమయాలలో మనకి చాలా మంచిగా జరిగినట్టుగా అనిపిస్తుంది, కొన్ని సమయాలు మనకి చాలా బ్యాడ్ పీరియడ్గా మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ మంచి ఎక్కువ కాలం ఉండదు, అలాగని ఆ చెడు కూడా ఎక్కువ కాలం ఉండదు. ఈ మంచి చెడుల కలయికే జీవితం. మనం ఆ వాస్తవాన్ని గ్రహించి కష్టకాలం వచ్చినప్పుడు గాబరా పడిపోకుండా, కంగారు పడిపోకుండా నిదానంగా నిలబడడం అనేది నేర్చుకోగలగాలి. ఓపిక, సహనంతో మంచి రోజుల కోసం వెయిట్ చేయాలి. నీకు గతంలో కూడా చాలాసార్లు మంచి జరిగి ఉండొచ్చు. ఆ మంచి నుంచి ఈరోజు నువ్వు చెడుకొచ్చావు, మంచి నుంచి చెడుకి ఎలా వచ్చావో ఈరోజు ఈ కష్టకాలం నుంచి కూడా సుఖపడే రోజులు భవిష్యత్తులో వస్తాయి అనేటువంటి ఆశావహ దృక్పథంతో మనిషి బ్రతకాలి. నిజంగా ఒకసారి ఆలోచన చేస్తే కష్టాలు నీకు చాలా మంచి చేస్తాయి. దాన్ని మించినటువంటి గురువులు మరొకడు ఎవరు ఉండరు. కారణం ఏంటంటే కష్టాలు నీకు చాలా నేర్పిస్తాయి. నీ మనుషులు ఎవరో, నీ మనుషులు ఎవరు కాదు అంటే నీ కష్టకాలంలో నిన్ను ఎవరు వదిలేశారో, నీ చెయ్యి ఎవరు విడిచిపెట్టేశారో నీకు తెలుస్తుంది.
నువ్వు సహాయం అర్థించినప్పుడు ఎవరు నీకు సహాయం చేశారో, ఎవరు నీకు సహాయం చేయకుండా తప్పించుకున్నారో కూడా నీకు తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కష్టం వచ్చినప్పుడే కదా నీలో ఉన్నటువంటి ఓపిక ఏంటో, నీకు ఉన్నటువంటి సహనం ఏంటో, నువ్వు దేన్ని ఎంతవరకు భరించగలవో కూడా నీకు తెలిసేది. అట్ the same time నీలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలు ఏంటో కూడా నీకు తెలిసేది కూడా అక్కడే. నువ్వు ఎంతవరకు క్రియేటివ్గా ఆలోచించగలుగుతావు, ఎంతవరకు కష్టపడగలుగుతావు, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, ఈ కష్టం నుంచి బయటపడటానికి నువ్వు ఏ రకంగా నీ తెలివితేటలను ఉపయోగించుకున్నావో అవన్నీ కూడా ఎప్పుడు బయటపడతాయనంటే నీకు కష్టం వచ్చినప్పుడే. కష్టం వచ్చినప్పుడు మనిషి రాటుదేలుతాడు, మానసికంగా బలంగా తయారవగలుగుతాడు. ఎందుకనంటే ఆ కష్టాన్ని నుంచి బయటపడాలని అంటే నువ్వు చాలా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. నీకు ఎంత ధైర్యం ఉందో, నీలో ఎంత పట్టుదల ఉందో, నీకు ఎంత ఆత్మవిశ్వాసం ఉందో, ఇవన్నీ కూడా బయటపడేది నీకు కష్టం వచ్చినప్పుడే. సో నువ్వు ఏంటో అన్నది నీకు తెలిసేది కూడా ఈ కష్ట సమయంలోనే. అందుకని ఎక్కువగా ఆలోచించకండి కష్టం వచ్చినప్పుడు. దాని నుంచి ఎలా బయటపడాలో ప్రయత్నం చేయండి. సమస్యకి పరిష్కార మార్గాలను అన్వేషించుకోండి. ఎవరి మీద అతిగా ఆధారపడకండి. ఏ కష్టమైనా సరే నువ్వే తీర్చుకోవాలనేటువంటి వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించగలగాలి. కానీ మనిషి ఒక మాట సహాయం కోసం ఆలోచన చేస్తాం, అర్థిస్తాం. కొంతమంది చేస్తారు, కొంతమంది అది కూడా చేయరు. ఈ సమాజంలో ఎలా ఉందని అంటే ఎవరు ఎవరికి కూడా సహాయం చేసేటటువంటి పరిస్థితిలో లేరు. సహాయం చేస్తున్నట్టుగా నటించే వాళ్ళు ఈ సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు. ఆపదొచ్చి అడిగితే మరి తర్వాత మొహం చాటేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అవసరానికి ఉపయోగించుకోవటం, అవసరం తీరిన తర్వాత వాళ్ళని వదిలేయటం అనేది ఈ సమాజంలో సర్వసాధారణమైనటువంటి విషయం అయిపోయింది. అయితే ఈ సమాజాన్ని మార్చేయగలుగుతామంటే సమాజాన్ని మార్చడానికి మనం సరిపోము. కారణం ఏంటంటే ఎవరి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి, ఎవరి అవసరాలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఎవరిని మనం నిందించడానికి కానీ ఎవరిని మనం తప్పుపడడానికి కూడా సరిపోం. మనం ఎలా ఉన్నామో ఆలోచన చేయండి. నువ్వు కూడా అలాగే ఉన్నావా? ఎవరికైనా కష్టం వస్తే నిజంగా సహాయం చేస్తున్నావా? సహాయం చేసినట్టుగా నటిస్తున్నావా? నీ దగ్గర అవకాశం ఉండి ఆ అవకాశాన్ని ఎదుటి వ్యక్తికి సహాయపడడానికి ఉపయోగించుకుంటున్నావా, లేదా అవకాశం ఉండి కూడా నువ్వు సహాయం చేయట్లేదా? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏది కూడా కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది. నువ్వు ఏం చేస్తే అది నీకు తిరిగి వస్తుంది. నువ్వు ఎవరికైనా సహాయం చేసి ఎవరి కష్టాలైనా నిలబడితే ఖచ్చితంగా నీకు కూడా వాళ్ళు సహాయం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఒక్క విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏది జరిగినా మన జీవితంలో అది మన మంచికైనా అనుకోండి. ఏది కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఒపీనియన్స్ మనకు ఉండవు. ఈరోజు మంచి అనుకున్నది రేపు చెడు అవ్వచ్చు, భవిష్యత్తులో చెడు అవుతుంది అనుకున్నది మంచి అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి కష్టాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుకడుగేయకండి. ధైర్యంగా కష్టాలని ఎదిరించండి. కష్టాల యొక్క సమస్యలు పరిష్కరించుకోవడం కోసం ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలో ఆ విధమైన ప్రయత్నం చేయండి. నువ్వు చక్కటి వ్యక్తిత్వం కలిగిన మనిషిగా తయారవ్వాలని అంటే, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోని స్థాయికి రావాలంటే నీ కష్టాలు వచ్చి తీరాల్సిందే. ఎందుకంటే ఒక శిల్పం చక్కగా తయారవ్వాలి అని అంటే ఎన్నో ఉలిదెబ్బలు తింటేనే కానీ అది ఒక శిల్పం కాదు. అన్నీ ఓర్చుకొని భరించగలిగితేనే అది శిల్పం అవుతుంది, నలుగురితోనూ పూజింపబడుతుంది. అలాగే మనిషి కూడా అంతే. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొంటే, ఎంత పెద్ద పెద్ద సమస్యలు వస్తే అంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. అట్ the same time ఎవరు నీ వాళ్ళో, ఎవరు పరాయి వాళ్ళో, ఏంటి నువ్వేంటో, నీలో శక్తి సామర్థ్యాలు ఏంటో, నీలో ఉన్న బలహీనతలు ఏంటో, నువ్వు ఏం తప్పులు చేస్తే ఏ ఇబ్బందులకు వచ్చావో, ఏం చేస్తే నువ్వు బాగుంటావో, ఇవన్నీ కూడా తెలిపేది కష్టమే. కాబట్టి కష్టాన్ని మించినటువంటి గురువు మరొకటి ఉండదు. అనుభవం చాలా నేర్పిస్తుంది మనిషికి. ఆ అనుభవం రావాలి అని అంటే నువ్వు జీవితంలో అన్ని దశల్ని దాటుకుంటూ రావాలి. ప్రతి కష్టాన్ని ఆస్వాదించాలి. ఏం పర్వాలా, ఈరోజు నువ్వు ఎంత కష్టపడితే భవిష్యత్తులో నువ్వు అంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, అంతగా సుఖపడతావు, అంతగా గౌరవించబడతావు. కాబట్టి కష్టాలని ధైర్యంగా ఎదుర్కోండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. కష్టాలు నేర్పినటువంటి పాఠాలని జీవితంలో జాగ్రత్తగా అమలుపరుచుకోండి. ఖచ్చితంగా భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.